పరిస్థితి. చూద్దాం.
సార్ ఒకటి, ఆ ఓటర్స్ తెలంగాణలో ఎలక్షన్ జరిగింది కదా, ఆ ఓటర్స్ వచ్చి మళ్ళీ ఇక్కడ ఓట్లు వేసే అవకాశం ఉందని చెప్పి ఒక మంత్రి, ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు, ఏమైనా నకిలీ డబుల్ ఓట్లు వేస్తారేమో అని. ఇక్కడ నకిలీ ఓట్ల గురించి ఏమో మరి రెస్పాండ్ అవ్వట్లేదు.
నేనేమంటానంటే వీళ్ళ ఇష్ట ప్రకారం దొంగ ఓట్లు వేయడానికి, నకిలీ ఓట్లు సృష్టించడానికి ఇంత మునుపు చేశారు, మళ్ళా అదే ప్రాక్టీస్ చేస్తున్నారు. మేము కూడా పార్టీ యంత్రాంగం సమాయత్తం అయింది, దాన్ని సమర్థవంతంగా తిప్పికొడతాం. మా కమిటీలు కూడా బిఎల్ఏలు అన్ని గ్రామాలు వేసుకున్నాం. 46,000 బూతులకి బిఎల్ఏలు వేసాం. 46,000 బూతుల్లో మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. రిమోట్గా ఓట్లు కూడా యాడ్ చేసి డిలీట్ చేసే పరిస్థితికి వచ్చారు. దానిపైన కూడా ఈరోజు ఊర్లో వాళ్ళే ఆ కాన్స్టిట్యున్సీ ఓటరే ఫామ్ 6 కానీ ఫామ్ 7 ఇవ్వాలి. అదే సమయంలో బిఎల్ఏనే ఇవ్వాలి, లేకుంటే వేరే వాళ్ళు ఇవ్వడానికి, మాస్ ఇవ్వడానికి వీలేదని చెప్పారు. ఇవన్నీ కూడా ఎన్ని పెట్టినా మళ్ళా దొంగే దొంగ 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 అని అరిసినట్టు. అంటే తెలంగాణలో ఎలక్షన్ అయితే అక్కడ తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆంధ్రప్రదేశ్ ఓటర్స్ ఉంటే ఇక్కడ వచ్చి ఓటేయకూడదా? అక్కడ వేసి ఉంటే ఇక్కడ వేయకూడదు, అది వేరే. అక్కడ ఉంటేనే వేయకూడదు, కాబట్టి వీళ్ళందరినీ తీసేయాలి. ఇది ఎక్కడ చదువు అండి? వాడి ఓటు ఎక్కడున్నా నువ్వు కానీ సరిగా చేస్తే వేరే రాష్ట్రాలకు ఎందుకు పోవాలండి? ఎందుకు కర్ణాటకకి వెళ్ళారు? ఎందుకు వేరే రాష్ట్రాలకు వెళ్ళారు? ఎందుకు చెన్నైకి చదువుకు వెళ్ళారు? కొన్ని వేల మంది వెళ్ళారు. ఇక్కడ ఆ ఫెసిలిటీస్ లేవనే కదా. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ రైట్ అది, వాళ్ళ రైట్ ఎవరు తీసేయలేరు. అదే మరి అక్కడ ఓటు వేసి ఉంటే ప్రొసీజర్ ప్రకారం, చట్ట ప్రకారం ఆటోమేటిక్గా యాక్షన్ తీసుకుంటారు. కానీ ఒక్క దొంగ ఓటు వేయడానికి వీల్లేదు. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ అన్ని ప్రికాషన్ తీసుకుంటాం. ఎవరైనా దొంగ ఓటు వేయాలి అనుకోని కానీ ప్రయత్నం చేస్తే మాత్రం, దొంగ ఓటు ఎవరన్నా రిజిస్టర్ చేయడానికి ఏ బిఎల్ఓ కానీ ప్రయత్నం చేసినా, అధికార యంత్రాంగం ప్రయత్నం చేసినా జైలు పోవడం ఖాయం. గుర్తుపెట్టుకోండి. ఈరోజు చెప్తాను నేను, we are not going to leave you. తాత్కాలికంగా మీకు వీళ్ళు ప్రొటెక్షన్ ఉంటారు, కానీ శాశ్వతంగా మాత్రం మీరు you will be the sufferers. ఏ ఒక్క వ్యక్తిని వదిలిపెట్టాం, సాక్ష్యాలు ఉన్నాయి నువ్వు పెట్టినట్టన్ని. అలాంటి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తి మీద ముందు పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, ఆఫీసర్లకు కంప్లైంట్ ఇస్తాం, కోర్టుకు వెళ్తాం, ఎన్నికల కమిషన్కి వెళ్తాం. కడాన లాస్ట్ డే వరకు ఫైట్ చేసి రికార్డు ఎవ్వరు తారుమారు చేయలేరు. రికార్డు రికార్డులో ఉంటుంది, ఎవరు చేశారో కూడా చాలా స్పష్టంగా ఉంటుంది, ఎవరు యాక్సెప్ట్ చేశారో కూడా ఉంటుంది, ఎవరు డ్యూటీ ఫెయిల్ అయ్యారో కూడా ఉంటుంది. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరిని వదిలిపెట్టాం.
పరిపాలనా రాజధాని వైజాగ్ తీసుకెళ్లే ప్రయత్నం వేగంగా చేస్తున్నారు, మళ్ళీ ఆపుతున్నారు. దాని మీద ఏమనుకుంటున్నారు సార్?
అన్నీ చెత్త పనులే కదా. ఏదైనా ఒక మంచి పని ఉందా? సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. నువ్వు పోవాలనుకున్నావు, వెళ్తావు. ఎవడైనా ఒప్పుకుంటాడంటే 500 కోట్ల రూపాయలు రిషికొండలో మీ తాత జాగీర్ అది. నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్, టూరిజం పేరుతో 500 కోట్లు పెట్టి ఒక బంగ్లా కడతావా నువ్వు? బాధ్యత ఉందా నీకు? 500 కోట్లు ఏంటి? ఒక టూరిజం ఏంటి? హోటల్ కడితే ఎంత అవుతుంది? 500 కోట్ల రూపాయలు రోజుకు రెంట్ ఎంత కట్టాలా? అది రెంట్కి ఇవ్వాలంటే కట్టాలి కదా. టూరిస్టులు ఎవడొచ్చినా 500 కోట్ల రూపాయలు ఒక బంగ్లాకు పెట్టి టూరిస్టులు వస్తారా అంటే అంటే ఒక్కొక్కడు వచ్చి దినానికి ఎంత కట్టాలి? కోటికి కూడా కాదు, ఇంకా ఎక్కువ కట్టాలి. 500 వడ్డీ సంవత్సరానికి ఈ 80-90 కోట్లు వడ్డీని మళ్ళీ తిరిగి పే చేయాలి. అంటే దినానికి ఒక కోటి రూపాయలు ఆ ప్రాంతంలో తిరిగి దానికి పే చేయాలి, లేకుంటే 50 లక్షలు పే చేయాలి. అంటే ఇంత విన్యాసాలు, ఇంత అడ్డగోలుగా రిషికొండలో కొండను కొట్టేసి ఇంతవరకు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ చెప్పినా కోర్టులు చెప్పినా వినకుండా ముందుకు పోతున్నా అంటే ఎంత ఉన్మాదం అండి ఇది. అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదా? చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లేవా? అధికారం ఉండి ముఖ్యమంత్రి అయితే నీ ఇష్ట ప్రకారం చేసేస్తావా? వేరే వాళ్ళు పోతే జైలు పెట్టేస్తానంటావు, లేకుంటే పోలీసులు నేను పోతే రానేలేదు, జనసేన పోతే రానిలేదు, సిపిఐ పోతే ఎవ్వరు పోయినా దారిలో కూడా రానియకుండా చేశారు. రానియకుండా చేసి అడ్డంగా ఇష్టానుసారంగా కొండలు దవ్వేసే పరిస్థితికి వచ్చారు. అదే మామూలు వ్యక్తి జైల్లో పెట్టరా? ముఖ్యమంత్రిగా ఉంటే గొప్ప, చట్టం ముఖ్యమంత్రికి వర్తించదా? ఇది రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే రాష్ట్ర ప్రజానీకం ఓటేసి నిస్సహాయులుగా మారిపోతే ఇలాంటి దుర్మార్గులు కొండలు దోతారు. పవిత్రమైనటువంటి ఋషికొండ లాంటి కొండలు కూడా దవ్వేసి ఇష్టానుసారంగా చేస్తారు. ఇది దీనికి అంతటికి విరుగుడు మాత్రం ఒకటే, ప్రజా చైతన్యం. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి కూడా అర్హత లేదు. రాజకీయ పార్టీలు పెట్టడానికి కాదు, రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని వాళ్ళు వచ్చి మరీ చేస్తున్నారు. మేము ఒకప్పుడు పోరాడేది ఒక హోందాగా ఉండేది, ఇష్యూస్ మీద పోరాడాం, సిద్ధాంతాలపైన పోరాడాం, సమస్యలపైన పోరాడాం, ఫెయిల్యూర్స్ పైన పోరాడాం. ఇది ఎక్కడికి పోవాలి? రిషికొండ పైన కూడా కట్టారు, ఇది తప్పు అని చెప్పించుకునే పరిస్థితికి వస్తే ఏమనాలి వీళ్ళని? ఇలాంటి చాలా దారుణం.
తరలింపు సాధ్యమా కాదా సార్? దానివల్ల స్టేట్ అంతా ఫ్లక్చుయేషన్ చేసుకోవటం
కాదు, సాధ్యం అవుతుందా? ఎట్లా అవుతుంది?
అది మీరన్న క్లారిటీ.
నేనున్న క్లారిటీగా నేను అడుగుతాను, ఒక మాట అడుగుతాను. 3 నెలలు నువ్వు ఇంటికి పోతున్నావు, నువ్వేమడుగుతున్నావు? ప్రభుత్వం మార్చడానికి అవకాశం లేదని అడుగుతున్నావు, ప్రభుత్వానికి అధికారం లేదని అడుగుతున్నావు. ప్రభుత్వం అనేది ఒక ఆబ్లిగేషన్స్. గత ప్రభుత్వం చేసినటువంటి అగ్రిమెంట్ని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఒక కామన్ మ్యాన్ ఇద్దరు వ్యక్తుల పైన అగ్రిమెంట్ జరిగితే వైలేట్ చేస్తావా ఏకపక్షంగా? నువ్వు చేయలేరు కదా. నీ ఆస్తి ఇస్తానంటే 10 లక్షలు డబ్బులు తీసుకుంటావు, లేదంటే రాసిస్తావు, మళ్ళా.